సీఎం వైఎస్ జగన్ కోర్టును కోరి మరీ తన యూరప్ ట్రిప్కు అనుమతులు తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆయన లండన్కు బయలుదేరారు. ఇప్పుడు ఆయన లండన్కు ప్రయాణం చేస్తున్న విమానమే రాష్ట్రమంతటా హాట్ టాపిక్గా ఉంది. దీని వివరాలు తెలుసుకున్న అనేక మంది మీ పేదింటి బిడ్డ అని చెప్పే జగన్ ఇంత రిచ్చా అంటూ ఇంకా దయతలిచి అద్దెకు తీసుకున్నారా అని, అవసరమైతే అలాంటి విమానాలను వరుసపెట్టి 100 కొనేస్తారంటూ సెటైర్లు వేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఇంతకీ ఆ విమానం అంత లగ్జరీనా అంటే అవుననే చెప్పాలి. సీఎం జగన్ లండన్కు ప్రయాణించే ప్రత్యేక విమానంలో కేవలం 14 మందే ప్రయాణించగలరు. ఇందులో 14 మందికి సరిపోయేలా సీట్లు ఉంటాయి. దాంతో పాటుగా బెడ్లు కూడా ఉంటాయి. ఈ విమానం అద్దె రూపాయలు 12 లక్షలు. ఇది పూర్తి ట్రిప్కు కాదండోయ్, కేవలం గంట సేపటికి మాత్రమే. ఆ విమానాన్ని గంటకు అద్దెకు తీసుకుంటే అక్షరాలా 12 లక్షలు కట్టాల్సిందే. అలాంటి దీనిలో సీఎం జగన్ లండన్ వరకు ప్రయాణించనున్నారు. అంటే సుమారు 9 గంటల ప్రయాణం. అయితే బయట సాధారణ విమానంలో వెళ్తే ఎకనామీ క్లాస్ టికెట్ అయితే ఒక వ్యక్తి 25 నుంచి 55 వేల మధ్య పడుతుంది. అదే బిజినెస్ క్లాస్లో వెళ్తే అది 1.5 నుంచి 2 లక్షల వరకు పడుతుంది. ఫస్ట్ క్లాస్లో వెళ్తే దాదాపు ఒక్కో వ్యక్తి 3 లక్షల వరకు ఖర్చు కావచ్చు. అంటే ప్రస్తుతం సీఎం జగన్తో పాటు ఆ ప్రత్యేక విమానంలో మరో ముగ్గురు ప్రయాణించనున్నారు. అంటే వారు ఫస్ట్ క్లాస్లో లండన్కు వెళ్ళిన వారికి అయ్యే ఖర్చు 12 నుంచి 20 లక్షల ఖర్చు కావచ్చు. కానీ వాళ్ళు ఇప్పుడు ప్రయాణిస్తున్న విమానం మాత్రం గంటకు 12 లక్షల అద్దె వసూలు చేస్తున్నారు. అంటే లండన్కు వెళ్ళడానికి జగన్ వాళ్లకు 1.8 కోట్ల ఖర్చు అవుతుంది. ఇది కేవలం వెళ్లే సమయానికి అయ్యే ఖర్చు. అటువంటి జగన్ తన వెకేషన్లో భాగంగా 4 దేశాల్లో పర్యటించనున్నారు. దీంతో పాటుగా ఈ ట్రిప్ సమయంలో జగన్ భద్రతకు అయ్యే ఖర్చు దాదాపు 1.5 కోట్లు ఉండనుంది. దాన్ని మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరాయించనుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.